Welcome to Volga news. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు షాక్ మీద షాక్ తగులుతుంది. ప్రస్తుతం ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఆయన బాలాజీ గోవిందప్ప, ఆయన భారతీ సిమెంట్ లో శాశ్వత డైరెక్టర్ గా ఉన్నారు. బాలాజీ గోవిందప్పను అయితే సిట్ అధికారులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అంతేకాకుండా ఆయనపై ఉన్న అవినీతి అక్రమ కేసులు అయితే అలాగే ఉన్నాయి. అవి ఎప్పుడు ఓపెన్ అవుతాయో, ఆయనకి ఎప్పుడు మెడకు చుట్టుకుంటాయని చెప్పేసి ఈ టెన్షన్ లో ఉండగా ఆయనకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రూపంలో మరొక భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన పుంగనూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. పుంగనూరు ఎమ్మెల్యేపై అటవీ శాఖ అధికారులు అయితే కేసు నమోదు చేశారు. ఇది కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ క్రెడిబిలిటీని దెబ్బతీసేలానే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించినట్టయితే అర్థమవుతుంది. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వైసీపీలో ఒక మంచి పట్టున్నది. అలాగే ఆయన మాజీ మంత్రిగా పనిచేస్తారు. ఈ నేపథ్యంలోనే ఆయన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగల్పేట అనే ఒక అటవీ ప్రాంతానికి సంబంధించిన భూమిలో ఆయన దౌర్జన్యంగా ప్రవేశించి 28 ఎకరాల అటవీ భూమిని ఆయన కబ్జా చేసినట్లయితే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అటవీ శాఖ అధికారులు ఆయనపై, ఆయన కుటుంబ సభ్యులపై ఈ నెల 6న కేసు నమోదు చేశారు. అంటే అంతేకాదు, ఆయన ముఖ్యంగా అంటే అటవీలోని జీవ వైవిధ్యాన్ని దెబ్బతీసేలా ఆయన 28 ఎకరాలను ఆక్రమించి దాన్ని కొంచెం లేఅవుట్ల కింద మార్చి దాన్ని అంటే అక్కడున్న వన్యప్రాణులు అలాగే చెట్లను నరికేసినట్లయితే కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈయన మీదనే కాకుండా ఈ కేసులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, తంబలపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి, అలాగే పెద్దిరెడ్డి తమ్ముడు ఆయన భార్య ఇందిరాపై కూడా అంటే వీరిని కూడా నిందితులుగా చేర్చుతూ ఈ కేసునైతే పెట్టారు అటవీశాఖ అధికారులు. అంటే దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా తీవ్రంగా స్పందించారు. వీరిపై ఆగ్రహంతో ఉన్నారు. అటవీని ముఖ్యంగా జీవ వైవిధ్యాన్ని నాశనం చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తదితరులపై ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టి వీరిని తగిన మూల్యం చెల్లించే వరకు విడిచిపెట్టను అని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం గారు అయితే చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఇది ముఖ్యంగా వైఎస్ జగన్ గారికి ఒక దెబ్బలాగానే చూడాలి. ఎందుకంటే పార్టీలో ఉన్నదే 11 మంది ఎమ్మెల్యేలు, 11 మంది ఎమ్మెల్యేలు ఈ కేసులోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై, అలాగే తంబలపల్లి ఎమ్మెల్యేపై, అలాగే ఎంపీ మిథున్ రెడ్డిపై అయితే కేసులు ఉన్నాయి. అంటే ఇలాంటి కేసులు ఇంకా ఎంతమందిపై ఉంటాయి? ఈ నేపథ్యంలోనే ఇంకా ఎంతమందిపై కేసులు పెట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలియట్లేదు. అలాగే అంతకుముందుకు వైసీపీ పాలనలో ఇంకా కొన్ని అక్రమాలు చేసిన ఎమ్మెల్యేలు అని చెప్పేసి టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు కొన్ని ఆరోపణలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈయనపై అంటే ఈయన అనుచరులపైన, ఎమ్మెల్యేలపై, అలాగే జగన్ గారిపై ఎలాంటి పరిణామాలు చూస్తాయని చెప్పేసి అయితే ఇప్పుడు రాజకీయంగా ఒక పెద్ద తీవ్ర దుమారానికి అయితే తెరలేపిందని చెప్పవచ్చు.